మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. మదిలో నిన్ను మరవను దేవి, నీ నామ సంకీర్తన నే పడదాను దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. ఆహా పూజ కైకొనవే మాతా, ఆలించి పాలించి మమ్మేల రావమ్మ దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మేల రావమ్మ దేవి శ్రీదేవి. కుల దేవత వాణి కొలచితి మమ్మ, మరి మరి నీ సేవ చేసదనమ్మ, మరి మరి నీ సేవ చేసదనమ్మ దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మేల రావమ్మ దేవి శ్రీదేవి.
ఆ స్థానమునకు కొండమ్మ భామగుణలేనమ్మ. బాబు మంత్రివర్య,
కొన్న కొల్లిపోయి ఏయ్ చెల్లియదు ఏదో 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 వాన వాన విల్లు.
బాబు ఎవరు బాబు నువ్వు?
అవురా అవురా అయ్యమ్మ చిరుత
చిరుతనగా
కన్ను మూస బద్రీనాథ్ కన్ను తెరిస బద్రీనాథ్. అరే ఏ మాటకంతవురా
ఎవరు బాబు నీవు?
గుర్తుపట్టలేంగా.
ఎవరినైనా?
నేను మమ్మీ మంత్రి.
ఏయ్, మా మంత్రివర్లకు నీకు చాలా వ్యత్యాసం ఉన్నది బాబు.
ఏమ్మా
మా మంత్రికి ఇలాంటి విచిత్రమైన కుర్రలు లేవు.
ఇవే?
అవును బాబు.
ఇవేం ఒరిజినల్ కాదా? డూప్లికేట్. దేకో
ఏమరా ఇవి పెడతానే వచ్చేసా?
డూప్లికేట్ అమ్మా, ఒరిజినల్ డూప్ ఒరిజినల్ పటక్క మళ్ళా
ఇవి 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 ఎత్తి పెట్టుకోరా మొండ మోపు నా బట్ట డబ్బాకేమో పుట్టినవారు రెడ్డి. ఎత్తి పెట్టుకోరా, ఎత్తి పెట్టుకోరా.
ఈ ఊరు ఈడ ఈయన మగం చూర్రే నేను బుచ్చి మగం అంటే కన్నా కొడుకు తెంపు లోపల పెట్టేస్తుండు.
అటు పెట్టేద్దరా మేకలు చూసే కెరకని తెంపేస్తాయి.
ట్రిమ్మింగ్ చేపించేస్తా బ్రో.
ట్రిమ్మింగ్ వద్దు, నా పుట్టకొస్తే తెత్తి పెట్టరు పట్టుకో.
పెట్రాస్ మోటుందంటే ఇంకేంటి పనికిరావు నా కొడక నువ్వు.
అంతకాకమండి. సరే బాబు, మాట మాత్రమున ఆత్మానమునకు చేరవచ్చితమే.
అమ్మా మరి అవును తల్లి.
నేను వచ్చిన వైకారము సభజనులకు తెలుసున్నది బాబు.
ఆహా, మరి ఏమి నీ పల్లె పట్టణ కుల గోత్ర నామదేమో తెలుపగలరా తల్లి?
తెలిపదే ఆలకిచ్చు నాయన.
అలాగనమ్మా.
అధికారమున గోయిందో అదేనా ప్రేక్షక మహర్షులకు విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు, సాట్ కళాకారుల కళాబంధనములు. నేడు ఇంత సభ తిరగటానికి ముఖ్య కారణం మన పప్పిరెడ్డి గారిపల్లి గ్రామమందున వెలసి ఉన్న ఆదిపరాశక్తమ్మ జాతర సందర్భమున పూజారైనటువంటి గౌరవనీయులు పెద్దలు రోషన్ గారు, వారి తల్లి, భార్య, బిడ్డలు పోలీసులు భయపడి జుడి నా బట్టలు ఎవరు నన్ను ఏమన్నా చేసి వచ్చింటారా? కుయ్యి కుయ్యి అని కనుక లేచి నువ్వు కూర్చొని వాళ్ళు లేచినాను, ఏమో ఎవరు రేపు చేసి వచ్చినావు నా బట్ట నువ్వా?
అది అంబులెన్స్లే అమ్మా, పోలీస్ జీప్ కాదు కానీ.
ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరము మా యొక్క కళాకారులచే చేపుతున్నటువంటి రోషన్ సార్ గారికి, వారి కుటుంబ సభ్యులకు ఆదిపరాశక్తమ్మ అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, సకల సంపదలు, ఆయురారోగ్యములు కలకాలం చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. ఇదే పునికల సమయమున గౌరవనీయులు పెద్దలు పాలెంకోట వాస్తులైనటువంటి దేవరెద్దు వాస్తులు పేరు రమణ గారు ఈ చోటు ఖరీదించి ఒట్టి అత్తంతో వెళ్ళరాదని మాపై కళాబాణం చే 116 రూపాయలు సమర్పించారండి. వారిని వారి కుటుంబమును ఆ ఆదిపరాశక్తమ్మ అష్టైశ్వర్యములిచ్చి భోగభాగ్యములిచ్చి సకల సంపదలతో ఆ మహాతల్లి కలకాలం చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతమందో పెద్దలు, భక్తాదులు, చుట్టుపక్క గ్రామస్తులు, ఇక కర్ణాటక వాస్తులు, మన ఆంధ్ర వాస్తులు, చుట్టుపక్కల ఈ జాతరక్క సహాయం చేసినటువంటి ఒక్క రూపాయి నుంచి కోట్ల వరకు ధనము, ధాన్యము, పసుపు, కుంకుమ, పుష్పములు ఏమిచ్చినా ఆ మహాతల్లికి సమర్పించిన ప్రతి భక్తునికి, భక్తురాలకు ఆ యొక్క ఆదిపరాశక్తమ్మ ఆయుర ఆరోగ్యములిచ్చి, కనకవస్తు ధనములిచ్చి, ధనము ధాన్యము ఆరోగ్యము కలిగించి, అష్ట ఐశ్వర్యములిచ్చి, భోగభాగ్యములిచ్చి, సకల సంపత్తుతో ఆ యొక్క మహాతల్లి కలకాలం చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కసారికి మరొకసారి కళావందనములు. ఏందిరదే
పోలారమ్మా.
కాబట్టి ఇప్పుడు ఈ యొక్క పూజారి వాస్తులైనటువంటి రోషన్ గారు ఇక్కడ సన్మాన కార్యక్రమం ఒక 5 నిమిషాలు జరుగుతుందండి. భక్తాదులు సహకరించవలసిందిగా మరి మరి కోరుకుంటున్నాం. ముందుగా మన అందరి తరపున, ఆదిపరాశక్తమ్మ తరపున మన స్వామివారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday.
అయ్యే అయ్యే నీ అమ్మ గిరుగు మట్లకు పుట్టిన పోకు నాకు నన్ను హ్యాపీ బర్త్డే. నిదానంగా నాయనా. Happy birthday to.
Happy కాదురా. ఏం బతకనీరు మమ్మల్ని ఆడ. నేను చెప్పాలి నోట్లో పెట్టుకుని.
వెంకటరమణ మామ, వలిపి వెంకటరమణ ఆడిపోయినాడు రా. సరే రా, అందరికీ వందనాలండి. మా గురువుగారు, నేను కళాకారునేనండి. మా గురువుగారి దగ్గర ప్రసాద్ సారు ఎనిమిదివారిపల్లి వాస్తవులు, నాకు నేర్పించింది ఆయనేనండి. నేను ముందు చిన్న చిన్నగా భరతనాట్యము డ్యాన్సులకి దానికి పోతూ ఉంటే మా గురువుగారే నాకు మొదట మంత్రసాని కథ నేర్పించారండి. తర్వాత దొరసాని నాకు నేర్పించారండి. కడిమిద్దుల కడిమిద్దుల ఏమే దాదాపు అంటే మా గురువుగారి తరపున నేను 15 సంవత్సరాల నుంచి ప్రోగ్రాం ఆడుచున్నానండి. ఏమే మా గురువుగారు విద్య నేర్పించిన గురువు గారికి మా యొక్క శిరస వంచి పాదాభివందనాలు. ఏమి మాలాంటి వాళ్ళకి కళాకారులకండి ఎంతోమందికి, మా కళాకారులకండి ఎంతోమందికి విద్యాబోధన బోధించి మాలాంటి కళాకారులకి 10 మందికి అన్నం పెడుతున్న గురువుగారండి. వారికి, వారి కుటుంబానికి, వాళ్ళ బిడ్డ పాపలకి ఆ యొక్క ద్రౌపది మాత మరియు ఆదిపరాశక్తి ఎలవెలలా చల్లగా చూడాలని కోరుచున్నాము. మాలాంటి కళాకారులను ఎంతోమంది ఇంకను మా గురువు గారంటే ప్రసాద్ సార్ ప్రోత్సహిస్తూ, మేము ఎన్ని తప్పులు ఒప్పులు చేసినా మమ్మల్ని క్షమిస్తూ, కన్ని బిడ్డల వలె క్షమిస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నారండి. దానికి మాకు ఎంతో సంతోషకరమైనది. నేను ఏదన్నా తప్పుగా మాట్లాడంటే మా గురువు గారు నన్ను క్షమించాల్సిందిగా కోరుచున్నాను. మా యొక్క All India Kalarangam అండి, మా సుధీర్ సార్ గారండి మాకు లైవ్ ప్రోగ్రాంలు ఇస్తూ కళాకారులకి ప్రోత్సాహకరణ ఇస్తూ మాకు కీలుగుర్రాలు, మైక్ సెట్టు, మాకు ఏది కావాలన్నా కళాకారులకి ప్రతి ఒక్కటి గవర్నమెంట్ తరపున మా Prasad sir, All India Kalarangam మా సుధీర్ సారు మా కళాకారులకు ఎంతో ప్రోత్సహిస్తున్నారండి. వారికి మా యొక్క ధన్యవాదాలండి. ఇక స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. అదేనా హార్మోనిస్టు సుధాకర్ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మా బావగారండి.
అన్నార్థులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, అన్నార్థులు అనాథలుండని ఆనవయుగం అదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కావ్యాలెప్పుడో. ఓ ఓ కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో ముదిరిన భవితవ్యము ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముదిరిన భవితవ్యము ఎంతో, కడుపు కోత తల్లాడిన కన్నులలో విషాదమెంతో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
మరియు తబలిస్ట్ గారు
తపలిస్టు కార్తీక్ గారు. భూగోళం పుట్టుక కోసం రాలిన సురుగోళాలెన్నో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురుగోళాలెంతో, ఈ మానవ రూపము కోసం పనమొడ్డిన రక్తము ఎంతో.
ఆవులపల్లి మా సీనియర్ అండి వెంకటరమణ గారు ఆవులపల్లి.
అదేదనా కామెడీ యాక్టరు భరత్ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆహా పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా చిన్నాగిరెడ్డి హరి గారు జాతి పతాకం పాడుదమా గీతం ఎగరేయుదమా జాతి పతాకం. సింధు దిగంధాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగను జాతి గౌరవం. లోకే స్వేచ్ఛాగీతం మన జాతి పతాకం. జిలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారులు అద్దుకొని ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణ పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల నెదనిడి కొలచుకొని. ఓకే ఓకే స్వేచ్ఛాగీతం మన జాతి పతాకం. ఆ
సిరి
వెంకటరమణ ఆహా వందే మాతరమని నినదించిన జిల్జిల గలమల్లుకొని స్వాగత బలం స్వాతంత్ర బలం కలకాలము కాపాడుకొని కడుగర్వముగా కొని ఆడుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం. సిరి సిరి మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని గుండుకెదురుగను గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగవుగని ఆ చీకటి గుండెల బాకై మెరిసిన అదేనా నాగా గరిమెల్లను గురుతుంచుకొని మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం.
సిరి
మా శిశురాలు లచ్చుమా సీటి ఆగమ లచ్చుమా. ఆ.
ఓ ఓ జనగణ మనముల జాగృతి నింపిన జెండాగాథలు చెప్పుకొని జయ హే జయ జయ హే జననీ అని జయగీతమ్ములు పాడుకొని పావన చరితం పరిమళ భరితం అఖండ భారత ఖండమని అది అక్షయామృత భాండుమని పాడుతాం.
రండమ్మా. పెళ్ళి అయిపోయిందిలే, పెళ్ళి అయిపోయింది. ఓ మాంగళ్య తంతునా నేనమ్మా. ఇప్పుడేనా మీ పోలారాలు మార్చుకుంటాండేదా?
ఏం పెళ్ళేం మీకు?
ఇట్లువా తెలిసిలేరా ఇట్లా నేను పాడమని పాడేస్తా మాంగళ్యం తంతునా.
చాలమ్మా మళ్ళా పదా నువ్వు 30 సంవత్సరాలు 30 ఏళ్ళ నుంచి అది
చేసి
అహం దద్దం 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 దద్దం. లక్ష్మమ్మ మంచి కళాకారిణి. దాదాపు అంటే ఒక 40-45 సంవత్సరంలో మేమిద్దరము దోస్తులమండి. ముందు ఒక చిన్న పాట పాడి ఇంకెవరిని సన్మానం చేసింది.
ఎవరున్నారు? మా దేవరే పెళ్ళిపోయినాడా?
చెట్టు మీద
ఇద్దరు వాళ్ళిద్దరు ఉండాలి, ఒకరున్నారు ఒకరు లేరు.
ఆహాహా ఆహాహా ఆహాహా. హే
చెట్టు మీద కోయిలమ్మ చిన్నబోయి కూర్చున్నది, చెట్టు మీద కోయిలమ్మ చిన్నబోయి కూర్చున్నది, వాగుల్లో వంకల్లో నీళ్లు లేకపోతున్నాయి, వాగుల్లో వంకల్లో నీళ్లు లేకపోతున్నాయి, చెట్లే లేకుంటే
చెట్లే లేకుంటే మనిషి
బ్రతుకు శూన్యమన్నా, అందుకే
చెట్లు నాటాను మీరు
చెట్లు కాపాడ మీరు బిరా బిరారన్న. చెట్టు మీద కోయిలమ్మ చిన్న బాయి కూర్చున్నది, చెట్టు మీద కోయిలమ్మ చిన్న బాయి కూర్చున్నది. వాగుల్లో వంకల్లో నీళ్లు లేకపోతున్నాయి, వాగుల్లో వంకల్లో నీళ్లు లేకపోతున్నాయి.
చల్లగాలి కోసము నీవు దిక్కు దిక్కు చూస్తావన్నా, చల్లగాలి కోసము నీవు దిక్కు దిక్కు చూస్తావన్నా.
రోగాలు పైబడితే వేలు వేలు ఖర్చాయన్నా, రోగాలు పైబడితే వేలు వేలు ఖర్చాయన్నా.
చెట్లే లేకుంటే, చెట్లే లేకుంటే మనిషి
బ్రతుకు శూన్యమన్నా, అందుకే చెట్లు కాపాడ మీరు బిరా బిరారన్నా, చెట్లు కాపాడ మీరు బిరా బిరారన్నా.
చెట్టు మీద కోయిలమ్మ
చిన్న బాయి కూర్చున్నది, చెట్టు మీద కోయిలమ్మ
చిన్న బాయి కూర్చున్నది.
వాగుల్లో వంకల్ సార్ సార్ అరుణక్క, చెలికాడ చంద్రక్క, మడికాడ మల్లక్క, బాయికాడ భాగ్యక్క.
అడవిలో కొంగున
చుట్టండి
కొంగున చుట్టండి,
చెట్లను మీరు నాటండి, మొక్క మీరు బిరా బిరారన్న, మొక్క నాటాను మీరు బిరా బిరారన్న. చెట్టు మీద కోయిలమ్మ చిన్న బాయి కూర్చున్నది, చెట్టు మీద కోయిలమ్మ చిన్న బాయి కూర్చున్నది. వాగుల్లో వంకల్లో నీళ్లు లేకపోతున్నాయి, వాగుల్లో వంకల్లో నీళ్లు లేకపోతున్నాయి.
లేదురా లేదురా అమ్మక మించిన దైవము లేదురా, అమ్మక మించిన దైవము లేదురా, లేదురా లేదురా, అమ్మక మించిన దైవము లేదురా, మించిన దైవము లేదురా.
లేదురా లేదురా, అమ్మకు మించిన దైవం లేదురా, మించిన దైవం లేదురా.
భలే భలే. అమ్మక 9 నెలలు మోస్తుంది,
కడుపులో 9 నెలలు మోస్తుంది,
అరే కడుపులో 9 నెలలు మోస్తుంది.
కడుపులో 9 నెలలు మోస్తుంది.
ఆమె రక్తాన్ని పాలుగా తాపుతోంది.
ఆమె రక్తాన్ని పాలుగా తాపుతుంది.
లేదురా లేదురా, అమ్మక మించిన దైవము లేదురా, అమ్మక మించిన దైవము లేదురా.
లేదురా లేదురా, అమ్మకు మించిన దైవం లేదురా, తల్లికి మించిన దైవం లేదురా.
భలే భలే. ఏయ్ ఆహా, చిన్న దైవము లేదురా. సంకలో దాసుకుంటుంది,
సంకలో దాచుకుంటుంది,
సందమమన చూపిస్తుంది,
సందమామను చూపిస్తుంది.
సందమమన చూపిస్తుంది.